హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక గుండెపోటుతో గొప్ప నటుడు కన్నుమూత, సినీ ఇండస్ట్రీలో మరో తీవ్ర విషాదం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు రఘునాథ్ రెడ్డి కన్నుమూశారు. గుండెపోటుతో రఘునాథ్ రెడ్డి కన్ను మూశారని తెలుస్తుంది. తెలుగులో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించారు రఘునాథ్ రెడ్డి. ఇక కీలక పాత్రల్లో కూడా నటించారు. అలాగే నెగటివ్ రోల్స్లోనూ నటించి అలరించారు. సుమారు మూడు వందల డెబ్బైకి పైగా సినిమాల్లో నటించి ప్రేక్షకులను అలరించారు రఘునాథ్ రెడ్డి. తెలుగులో మాత్రమే కాకుండా హిందీ, తమిళ్, భోజ్పురిలో కూడా నటించి మెప్పించారు. రఘునాథ్ రెడ్డి కన్ను మూయటంతో ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. ఇక రఘునాథరెడ్డి మరణ వార్త తెలియగానే పలువురు ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. గత కొన్ని నెలల క్రితమే రఘునాథరెడ్డి కొడుకు గుండెపోటుతో మృతి చెందారు. కొడుకు మరణం తట్టుకోలేకపోయిన రఘునాథరెడ్డి మానసికంగా కుంగిపోయారు. ఎంతో మానసిక క్షోభ అనుభవించిన రఘునాథరెడ్డి కూడా గుండెపోటుతో కన్నుమూశారు. నెలల వ్యవధిలోనే ఇలా కొడుకు, తండ్రి చనిపోవటంతో ఆ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయారు. శోభన్ బాబు నటించిన సర్పయాగంతో నటుడిగా పరిచయం అయ్యారు రఘునాథరెడ్డి. ఇక సినిమాలతో పాటు సీరియల్స్లోనూ నటించి మెప్పించారు రఘునాథరెడ్డి. ఆయన మరణ వార్త తెలియటంతో పలువురు నటీనటులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.